హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా అమ్మవారి ఈరోజు నామం 205వ నామం, 6 అక్షరాల నామం సర్వయంత్రాత్మిక. జపపారాయణ చేసుకునేవాళ్ళు సర్వయంత్రాత్మికాయై నమః అని చెప్పుకోవాలి. యంత్రం అంటే దేవతా శరీరంగా లెక్క. యంత్రాత్మిక అంటే దేవతా శరీరం స్వరూపంగా కలిగినది యంత్రం. సర్వమంత్ర స్వరూపిణి, సర్వయంత్రాత్మిక, సర్వతంత్ర రూప, ఈ మూడు నామాలు ఒక దగ్గర కూర్చడంలో ఉన్న అందాన్ని పరిశీలించుకోవాలి. అమ్మా, నువ్వు మంత్రరూపిణివి, నువ్వే యంత్రరూపిణివి. మంత్రం, యంత్రం, తంత్రం అనే మూడిటి గురించి ఈ మూడు నామాలు చెప్తున్నాయి. సర్వమంత్రం అంటే శ్రీ విద్యా మంత్రం, సర్వయంత్రం అంటే శ్రీచక్రం, సర్వతంత్రం అంటే శ్రీ విద్య. సర్వ అనే మాట బ్రహ్మానికి ఉపయోగిస్తారు. బ్రహ్మానికి సంబంధించిన మంత్రమే శ్రీ విద్య, బ్రహ్మానికి సంబంధించినటువంటి యంత్రమే శ్రీచక్రం, బ్రహ్మ విద్యయే శ్రీ విద్య. అంతేకాదు, ఈ శ్రీ విద్యా స్వరూపిణి అయినటువంటి అమ్మవారే అన్ని మంత్రాలు, అన్ని యంత్రాలు అన్నీ కూడా తల్లే. మంత్రం, యంత్రం, తంత్రం ఈ మూడిటికి ఉన్న అనుబంధాన్ని మనం పరిశీలించుకోవాలి. మంత్రం అంటూ ఉంటే యంత్రం అంటూ ఉంటుంది. ఈ రెండు కనుక ఉంటే తంత్రం అనేది ఉంటుంది. ఈ మూడు కలిపితేనే ఉపాసన అని చెప్తున్నారు. యంత్రం అంటే కొన్ని గీతలు గుండ్రాలు రాసేసి మధ్యలో ఏదో రాసేసాము, ఇది యంత్రం అంటే కాదండి. యంత్రం అంటే ఒక శక్తి కేంద్రం. ఇది తెలుసుకోవాలి. శక్తి ఎక్కడ ఉంటుందో దాని పేరు యంత్రం. అమ్మ సర్వయంత్రాత్మిక, అన్ని యంత్రాలలోనూ అమ్మవారే ఉన్నారు. కాబట్టి అమ్మని సర్వయంత్రాత్మిక శక్తిగా మనం కనుక భావించి జపపారాయణ చేస్తే ఆరోగ్యపరంగా కానీ, వృత్తి వ్యాపారాలలో కానీ, ఆధ్యాత్మిక సాధనలో కానీ, యంత్ర పూజలో కానీ ఇలా సకల కార్యసిద్ధి మంత్రంగా ఈ నామం సహస్రనామంతో సంపుటీకరణ చేసి పారాయణ చేస్తే అత్యద్భుతమైనటువంటి ఫలితం ఇస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం సర్వయంత్రాత్మికాయై నమః అని మనం కనుక లలితా సహస్రంతో దీన్ని అనుసంధానం చేసి పారాయణ చేసుకుంటే మన మనోవాంఛ అంతా కూడా సిద్ధిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.